నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 1.5 ఇయర్ అయిన సందర్భంగా మరీ ముఖ్యంగా కొంత సంవత్సరాలకు మనం వచ్చినందుకు సంక్రాంతి పండుగ కానుకి చంద్రబాబు గారు విజయవాడలో అమరావతి ఆవకాయ, కుప్పం కుంకుడికాయ, పులివెందుల పుచ్చకాయ, పిఠాపురం బీరకాయ, మంగళగిరి మామిడికాయ ఈ కొత్త సంవత్సరంలో చంద్రబాబు గారు చేస్తున్న గొప్ప కార్యక్రమాలు. ఎక్కడైనా సరే ఈ కార్యక్రమం సీఎం చంద్రబాబు గారి చేతుల మీద జరుగుతున్నందుకు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ కూడా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. సో మంగళగిరి IT minister Lokesh గారు కూడా లాస్ట్ రోజు అటెండ్ అయ్యే అవకాశం ఉంది. విజయవాడలో ఎవరైనా సరే, లేదంటే మన రాష్ట్రంలో ప్రజలు ఎవరైనా సరే విజయవాడలో అమరావతి ఆవకాయ ఈ కార్యక్రమం జరుగుతుంది. 3 రోజులు ఉంటుంది. ప్రతిరోజు మ్యూజిక్ ఉంటుంది, స్పెషల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటాయి, రకరకాల వేషధారణలతో కార్యక్రమాలు కూడా ఉంటాయి, నాటకాలు అవి ఉంటాయి. సో ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమానికి పార్టీలతోటి రాజకీయ పరంగా ఎలాంటి సంబంధాలు లేవు. సో అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. నేను అడుగుతున్న చంద్రబాబు గారిని, అమరావతి ఆవకాయ. సో ఈ అమరావతి ఆవకాయ 3 రోజులు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం. ఈ 3 రోజులకి ఈ కార్యక్రమానికి ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెడుతున్నారు చంద్రబాబు గారు? ఒక్కసారి ఆలోచించండి. ఈ అమరావతి ఆవకాయ కార్యక్రమానికి చంద్రబాబు గారి చేతుల మీదుగా జరుగుతున్న కార్యక్రమానికి ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెడుతున్నారు? మీ సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారా? ప్రజల సొమ్ము ఖర్చు పెడుతున్నారా? ఒకటి చెప్పండి. ఈ కార్యక్రమం ఎవరు చేయమని అడిగారు? అసలు దేనికోసం చేస్తున్నారు? ఎవరి కోసం చేస్తున్నారు? మీ సొంత పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారా? లేదంటే వేరే పార్టీని కించపరిచి అవమానిస్తూ ఈ కార్యక్రమం జరిగిన చివరి రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీలు టార్గెట్ చేసి మాట్లాడడానికి ఈ అమరావతి ఆవకాయ కార్యక్రమాన్ని మా ముందు తీసుకొస్తున్నారా? చెప్పండి సమాధానం. ఈ అమరావతి ఆవకాయ కార్యక్రమానికి 3 రోజులు నిర్వహిస్తున్నందుకు ఎన్ని కోట్లు ఖర్చు పెడతారో ఒకసారి లెక్కేసుకోండి. చెప్పలేము, ఇంకా 100 కోట్లు దాటిపోయినా కూడా ఆశ్చర్యపోమల్లే ఈ కార్యక్రమానికి. ఓన్లీ అక్కడికి వచ్చిన జనాల స్పెషాలిటీ ఏంది? ఈ విఐపీలకు వచ్చినందుకు స్పెషాలిటీ ఏంది? ఆ సీఎం చంద్రబాబు గారు వస్తున్నందుకు అన్ని ఏర్పాట్లు ఏంది? ఒక స్టేజ్ ప్రోగ్రాం బయట నుంచి వస్తున్న వ్యక్తులకి ఎంతెంత అమౌంట్ ఇవ్వాలి డ్యాన్స్ ప్రోగ్రామ్ కలెక్షన్ చేసినందుకు? ఇవన్నీ ఎవరో డబ్బులు చంద్రబాబు గారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా అందరూ గమనించండి. కుప్పం కుంకుడికాయ ప్రోగ్రాం మనకొద్దు, పులివెందుల పుచ్చకాయ ప్రోగ్రాం మనకొద్దు, మంగళగిరి మామిడికాయ ప్రోగ్రాం మనకొద్దు, పిఠాపురం బీరకాయ ప్రోగ్రాం మనకొద్దు. మనకు కావాల్సింది ఏంది? రాష్ట్రంలో ఉన్నటువంటి 10 రూపాయలు అవచ్చు, 20 రూపాయలు అవచ్చు, 30 రూపాయలు అవచ్చు, ఆ డబ్బుల్ని చాలా జాగ్రత్తగా వినియోగించండి అని చెప్పి ప్రతి ఒక్కరు ఇలా కోరుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎవ్వరు కూడా ప్రజల మాటలు వినట్లా. వీళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం అమరావతి ఆవకాయ అనే కార్యక్రమం పెట్టారు. ఈరోజు ఎవరన్నా ఈ కార్యక్రమం పెడతారా?
పోనీ ఈ కార్యక్రమం చీఫ్ గెస్ట్లు కూడా మళ్ళీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు గారు వస్తున్నారు. ఈ కార్యక్రమం దేనికోసం పెడుతున్నారంటే ఒక్కరి దగ్గర స్టేట్మెంట్ లేదు. ఇదిగో మేము పలానా పలానా దానికోసం పెడుతున్నాం, కొంతమంది ఇలా అన్న ఈ కార్యక్రమం చూసి మోటివేషన్గా మారుతారని చెప్పి ఈ కార్యక్రమం పెడుతున్నాం అనేది ఎవరైనా చెబుతున్నారా? లేదు సంక్రాంతి పండుగ స్పెషల్ ప్రోగ్రామ్ ఇదే అని చెప్పి ఏమైనా చెబుతున్నారా? అది లేదు. ఇదేందని ఎవరన్నా ప్రశ్నిస్తే, ఓ మా పార్టీ రాక రాక అధికారంలోకి వచ్చింది, సో మేము పొత్తులో ఉన్నాం, ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చేస్తుంటే వాళ్ళ కళ్ళు చూసి ఓర్చుకోలేక తట్టుకోలేక మా మీద వ్యసనం పడి ఏడుస్తున్నారని చెప్పి మళ్ళీ ఇది ఒక కామెంట్. ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు వేస్ట్ ఖర్చు పెడుతున్నారని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులు మొత్తం ఇలా కన్నీయడం జరుగుతుంది. వీళ్ళు ఎక్కడ కూడా ఎవరు కూడా మాటలు కూడా వినట్లా. మోడీ గారు కూడా ఒప్పుకోవట్లేదు వీళ్ళు చేసే కార్యక్రమాలని, అమిత్ షా గారు ఒప్పుకోవట్లా, జేసీ నడ్డా గారు ఒప్పుకోవట్లా, ఎవరైనా సరే బీజేపీ పెద్దలు కూడా ఒప్పుకోవట్లా. ఉన్న డబ్బును మొత్తం వేస్ట్ ఖర్చు పెడతారు, రేపు పొద్దున ఒట్టి చేతులతో మా దగ్గరకు వస్తారు, మా రాష్ట్రానికి స్పెషల్ హోదా ఇవ్వండి, ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి మళ్ళీ బోరు నేడుస్తూ ఉంటారు మా దగ్గరకు వచ్చని చెప్పి బీజేపీ పెద్దలే మాట్లాడుతున్నారు. వెంకయ్యనాయుడు అసలు ఆంధ్రాలో జరిగే కార్యక్రమాలు ఏ ఒక్కదాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయట్లా. అసలు ఎవరికి కావాలి అమరావతి ఆవకాయ అని చెప్పి వెంకయ్యనాయుడు గారు మాట్లాడడం జరుగుతుంది. నిన్న వచ్చిన వెంకయ్యనాయుడు కూడా అసలు ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తారని చెప్పి ప్రశ్నించాడు. వెంటనే మనోళ్ళు ఏం చేశారు, నువ్వు ఎక్కువసేపు ఉండొద్దు వెంకయ్యనాయుడు గారు, నీ వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మళ్ళీ డైవర్ట్ అయ్యేటట్టుంది, మా పార్టీకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందని చెప్పి వెంటనే వెంకయ్యనాయుడు గారిని తరలిచ్చారు. ఏ ఫ్లైట్లో స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడో ఇమీడియట్గా గంటల వ్యవధిలోనే వెంకయ్యనాయుడు గారిని అదే ఫ్లైట్ ఎక్కించి ఢిల్లీ పంపించారు. ఇది మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానం. ఈ అమరావతి ఆవకాయ పెట్టే కార్యక్రమం డబ్బులకి ఒక జిల్లాలో ఎన్ని స్కూల్స్ కట్టచ్చు ఒకసారి ఆలోచించుకోండి. ఓన్లీ ఒక జిల్లాలో ప్రభుత్వ స్కూల్స్ ఎన్ని కట్టచ్చు, ఒక జిల్లాలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్ కట్టచ్చు ఒకసారి ఆలోచించుకోండి, గమనించండి. అంటే మేము స్పెషల్గా చంద్రబాబు గారిని టార్గెట్ చేయడం, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం, లోకేష్ గారిని విమర్శించడం మాకు ఎప్పుడు కూడా ఎలాంటి ఉద్దేశం లేదు. కానీ ఒక కార్యక్రమం జరిగేటప్పుడు ఆ కార్యక్రమానికి ఎంత డబ్బులు కేటాయిస్తున్నారు, ఎవరు డబ్బులు కేటాయిస్తున్నావు, ఒక రోజు చూస్తే వేల కోట్ల అప్పు వెళ్ళిపోతుంది. వేల కోట్లు ఒక గంటలోనే వేల కోట్లు దాటుతుంది. ఇక 48 అవర్స్ 72 అవర్స్లో అయితే లక్షల కోట్లకి వెళ్ళిపోతుంది. ఆ అప్పు అంతా ఎవరి మీద పడుతుంది? రేపు పొద్దున మనమే పడుతుంది. ఈ అమరావతి ఆవకాయో లేదా కుప్పం కుంకుడుకాయో ఈ కార్యక్రమం చేసుకుంటూ పోతుంటే వందల కోట్లు కేటాయించుకొని రేపు పొద్దున ప్రజలు నష్టపోతున్నారు, ప్రజలు మోసపోతున్నారు. మీరు పెంచుకుంటూ పోతున్న రేట్లన్నిటికీ ప్రజల నెత్తి మీద పెద్ద భారం పడుతుంది. సో వాళ్ళందరూ తట్టుకోలేరు. వాళ్ళందరూ మీకు చేసే కార్యక్రమాలు ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయట్లా. ఈరోజు కార్యక్రమం పెడితే 500 కోట్లు, రేపు పొద్దున ఏదో దాన్ని పెంచుతావు నువ్వు. అన్ని రేట్లు తగ్గినాయి. ఒక టమాటో రేటు ఎంత ఉంది ఇప్పుడు? కేజీ 60 రూపాయలు ఉంది. మరి ఈ రకంగా అమరావతి ఆవకాయ అని ప్రోగ్రాం పెడితే రేట్లు పెరక ఏం చేస్తాయి?
ఎక్కడైనా సరే కూటమి ప్రభుత్వం 10 రూపాయలు మన రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. సో ఆ 10 రూపాయలు ఎలా సేవ్ చేయాలి? 10 రూపాయలు 4 రూపాయలు ఖర్చు పెట్టి 6 రూపాయలు అలాగే దాపెట్టాల. వీళ్ళు అలా దాపెట్టలా, 8 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. 8 రూపాయలు ఖర్చు పెట్టి 2 రూపాయలు బయట చూపిస్తారు. అదేం చంద్రబాబు అంటే 8 రూపాయలు అయిపోయినాయి, 2 రూపాయలు మిగిలినాయి అంట. రెండో రోజు చూస్తే ఆ 2 రూపాయలు కూడా ఉండవు. ఆ 2 రూపాయలకు మళ్ళీ ఇంకో 6 రూపాయలు అప్పు చేస్తున్నారు. ఎక్కడైనా సరే ఒక ప్లాన్ ప్రకారం సిస్టమేటిక్గా ఒక పద్ధతిగా 40 years రాజకీయ చరిత్ర చంద్రబాబు గారు ప్రజల సొమ్ముని వృధా ఖర్చు పెట్టడం అనేది మొట్టమొదటిసారి నేను చూస్తున్నా. ఆ రోజు 2014లో నుంచి 2019 వరకు ఇదే జరిగింది. 2024 నుంచి 2029 కూడా ఇదే జరుగుతుంది. దీన్ని ప్రశ్నించడానికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీల మట్టికి నేరుగా చంద్రబాబు దగ్గర పోయి పొత్తు పెట్టుకుంటారు. ఆ బీజేపీ అని జనసేన అని పేరుకి మాత్రం ఆంధ్రలో మట్టికి పార్టీ ఆఫీసులు పెద్ద పెద్ద పెడతారు. జెండాలు కూడా నా స్వామిరంగా హై లెవెల్ ఉంటాయి జెండాలు. ఆ ప్రింటింగ్ చూస్తే హై లెవెల్ ఉంటుంది, కానీ లోపల వెళ్ళి చూస్తే అంత ఆ పార్టీ ఆఫీసులో అంత త్వరగా ఉంటుంది. ఈరోజు అదే సిచ్యువేషన్ సేమ్. కోట్లు కోట్లు పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడం, వేస్ట్ కార్యక్రమం పెట్టుకోవడం. ఈ అమరావతి ఆవకాయ కార్యక్రమంలో చంద్రబాబు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీని విమర్శించి లాస్ట్ రోజు మాట్లాడతాడు, లేదంటే రెండో రోజు మాట్లాడతాడు. మీరు అందరూ గమనించండి, మూడో రోజు రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ పేద ప్రజలు మంచి చేస్తే దాన్ని హేళన చేస్తూ కించపరుస్తూ ఆ రోజు హాట్ హాట్ కామెంట్ చేస్తాడు. ఎందుకంటే మళ్ళీ అమరావతి ఆవకాయ కార్యక్రమాన్ని పెట్టిన డబ్బుల్ని ప్రజలను ప్రశ్నిస్తారు, నిలదీస్తారు. సో ప్రజల్ని మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రధాన ప్రతిపక్ష పార్టీని వాళ్ళ మీద నిందలు మోపుతూ ఉంటాడు. సో రేపొద్దున ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఆ కార్యక్రమం ఇంత డబ్బు పెట్టు, అంత డబ్బు వేస్ట్ పెట్టు అంటలా వీళ్ళు అడగడానికి అవకాశం ఇవ్వడు. ఎందుకంటే వెంటనే 4 డైలాగులు కొడతాడు. వాటిని విపరీతంగా సోషల్ మీడియా మొత్తం వైరల్ చేస్తూ ఉంటారు. ఇంకా అన్ని గ్రూపులు షేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ చేతనైన ఛానల్స్ అన్నింటిలో పెడతానే ఉంటారు ఇంకా గంటల గంటలు. ఒక్కసారి ఆలోచించండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, మన రాష్ట్రం కోట్ల రూపాయలు కాదు లక్షల కోట్లకు అప్పులు అయిపోయింది. సో అంత బడ్జెట్ నుంచి మన అప్పుల నుంచి కోలుకోవాలంటే ప్రతి ఒక్క రూపాయిని చాలా విలువ గలైంది. ప్రతి ఒక్క రూపాయిని ప్రతిరోజు జాగ్రత్త కాపాడుకుంటూ వస్తేనే మన అప్పుల నుంచి బయటపడలేం. అప్పుల నుంచి బయటపడాలంటే ఇలాంటి వేస్ట్ కార్యక్రమాలు మన రాష్ట్రం చేయకూడదు. లేకపోతే మనకి పూర్తిస్థాయిలో ప్రజల్ని ప్రభుత్వం పిప్పు చేసి పన్నుకిది పిప్పు చేసిద్ది ప్రతిరోజు మీ దగ్గర డబ్బులు గుంజుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టడం. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ప్రతి ఒక్కరు గమనించండి. ఆవకాయ విజయవాడలో జరుగుతున్న కార్యక్రమం ఆవకాయ అమరావతి వద్దు, మంగళగిరి మామిడికాయ మనకొద్దు. Thank you.